అతి కొద్ది మందికే తెలిసిన ఒక అరుదైన తాంత్రిక ప్రాక్టీస్ ఇప్పుడు చూద్దాం. కళ్ళను గేట్వే ఆఫ్ the soul అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే మన సోల్ యొక్క రిఫ్లెక్షన్ మన కళ్ళల్లో ఉంటుంది. సో కళ్ళ ద్వారా ఈ ప్రాక్టీస్ చేస్తాం. ఇది చేసినప్పుడు వచ్చే బెనిఫిట్స్ ముఖ్యంగా అనలిటికల్ మైండ్, ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటూ ఉంటాం. నిరంతరము కూడా చుట్టూ పరిసరాలను గమనిస్తూ విశ్లేషిస్తూ, ఆ విశ్లేషించే దాని ద్వారా విపరీతమైన రెస్పిరేటరీ కావచ్చు, సర్క్యులేటరీ సిస్టమ్స్ అంతా స్టిమ్యులేట్ అయ్యేసి ఆందోళనకు గురి అనలిటికల్ మైండ్ ఏదైతే ఉంటుందో analytical mind slow slow down అవుతుంది. అట్ the same time మనిషి పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. దీంతోపాటు అహం వదిలిపెట్టాలని చెప్పేసి spiritual ప్రాక్టీసెస్లో అంటూ ఉంటాం కదా, అహం అనేది మెడిటేషన్ ద్వారా ఇంకా కొన్ని రకాల ప్రాక్టీసెస్ ద్వారా over the period of time తొలగిపోయేది కాస్త ఈ ప్రాక్టీస్లో రోజు కనీసం ట్వంటీ మినిట్స్ పాటు చేస్తే కనుక అతి కొద్ది రోజుల్లోనే అహం అనేది చాలా ఈజీగా డిసాల్వ్ అవుతుంది. చిన్నప్పటి నుంచి మనం ఫేస్ చేసిన ఎమోషనల్ బ్లాకేజెస్, మెంటల్ బ్లాకేజెస్ అన్నీ కూడా టిష్యూ లెవెల్లో పెయిన్ బాడీగా పెనట్రేట్ అయ్యి ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ ద్వారా కంప్లీట్ క్లియర్ అవుతూ ఉంటాయి. అంటే చాలా రేర్ spiritual ప్రాక్టీస్. మనం మెడిటేషన్ కావచ్చు, మంత్రాసు, యంత్రాసు వీటన్నిటి ద్వారా చేసే అద్భుతమైన ప్రాక్టీసెస్తో పాటు ఈ పర్టికులర్ తాంత్రిక్ ప్రాక్టీస్ అనేది మనిషిని యాజ్ it ఈస్గా తన యొక్క అహాన్ని, తన ఫిజికల్ బాడీని, తన మెంటల్ బాడీ మొత్తాన్ని డిజాల్వ్ చేసి యూనివర్స్లోకి ట్రాన్సెండ్ అయ్యేలా చేస్తుంది. సో మరి దీన్ని ఎలా చేయాలి? సింప్లీ ఇరవై నిమిషాల పాటు, స్టార్టింగ్లో ఇరవై నిమిషాలు, మీరు over the period of time గంట సేపు అయినా చేయొచ్చు. అద్దం ముందు కూర్చోండి. అద్దం ముందు కూర్చున్న తర్వాత మీ ఫేస్లో కేవలం కళ్ళ మీద, కళ్ళని కళ్ళల్లోకే చూడండి. అద్దంలో ఉండే కళ్ళు ఉంటాయి కదా, the reflection of your ఐస్ని అద్దంలో చూస్తూ ఉండండి. అలాగే మీ చాలామంది ఏం చేస్తుంటారంటే అద్దం ముందుకు వెళ్ళినప్పుడు తమ మొహంలో ఎక్కడెక్కడ ఫ్లాస్ ఉన్నాయి, సో ఇలాంటివంతా చూసుకుంటూ ఉంటారు. ఎక్కడైనా సంథింగ్ ముడతలు పడ్డాయా, లేకపోతే కానీ ఎక్కడైనా పింపుల్స్ వచ్చినాయి, ఇలా చూసుకుంటూ ఉంటారు. మీ ఫేస్ మీద ఉండే ఏ ఇంపర్ఫెక్షన్ కూడా మీరు పట్టించుకోవద్దు. కేవలం you have to observe your eyes. చాలా కీన్గా, చాలా లేజర్ ఫోకస్తో అక్కడ నుంచి దృష్టి మళ్ళించొద్దు. అలాగని మరీ ఒత్తిడి చేయొద్దు. సింప్లీ ఎలాంటి ఎఫర్ట్ లేకుండా కళ్ళల్లోకి చూస్తూ ఉండండి. అలాగ ఒక ఐదు నిమిషాలు చూసిన తర్వాత మెల్లగా బ్లర్ అవుతుంది. అంటే కళ్ళకు సంబంధించిన రూపం అనేది ఇది అవుతుంది. కొన్ని సందర్భాల్లో మీ కళ్ళ కను అంచుల దగ్గర నుంచి మీ ఫేస్ అంతా కూడా సంథింగ్ ఎప్పుడు అంతసేపు చూడలేదు కాబట్టి ఏదో సంథింగ్ గంభీరంగా నా ఫేస్లో ఎంత బిగుతానం ఉందా, ఎంత టైప్ ఆఫ్ నెగిటివ్ ఇది ఉందా అని చెప్పేసి అన్న విషయం కూడా మీకు అనిపిస్తుంటుంది మీ మైండ్కి. దాన్ని కూడా పట్టించుకోవద్దు, దాన్ని కూడా జడ్జి చేయొద్దు. Simply observe yourself. So me face starting five minutes familiar అవుతుంది. ఫెమిలియర్ అయిన తర్వాత మీకే ఆడ్గా అనిపిస్తుంది, లేచిపోవాలనిపిస్తుంది. It's the body sensation to escape from the practice. కాబట్టి ఏమీ లేచిపోవద్దు, రెసిస్ట్ చేయకుండా సింపుల్గా అలాగే కంటిన్యూ చేసి చూస్తూ ఉండండి. ఐదు నిమిషాల తర్వాత మెల్లగా మీ ఐస్కు సంబంధించి మీ ego first different shades of మీ భ్రాంతుల్లో, అంటే it's a kind of చెప్పాలంటే ఇల్యూషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో దాంట్లో మీ పర్సనాలిటీ లేయర్స్గా ఫీల్ అవుతున్నట్లుగా ఒక పర్సెప్షన్ వస్తుంది. ఆ పర్సెప్షన్లో మెల్లమెల్లగా బ్లాకేజెస్ అన్ని వన్ బై వన్ క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో అలా క్లియర్ అయ్యేటప్పుడు కొంతసేపటికి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక మీరు ఊహించలేనంత స్టిల్నెస్, మైండ్లో చాటరింగ్ ఆలోచన రావడం కావచ్చు, ఇలాంటివన్నీ తగ్గిపోయేసి శ్వాస గతి స్లో డౌన్ అయ్యేసి మెడిటేషన్లో చాలాసేపు చేసిన మెడిటేషన్లో ఎలాగైతే కనుక కంప్లీట్ బాడీ మైండ్ సోల్ ఒక హార్మోనీలోకి వచ్చేసి slow down of the system అనేది, అంటే ప్రాణిక్ బాడీ ఎలాగైతే స్లో డౌన్ అవుతుందో సో ఆ ఎఫెక్ట్ అనేది వస్తుంది. ట్వంటీ మినిట్స్ పాటు ఒక్కరోజు కాదు, రెగ్యులర్గా చేస్తూ ఉండండి. విత్ ఇన్ టెన్ డేస్ మీరు ఇమాజిన్ చేయలేనంతగా బయట ప్రపంచంలో మీరు ఇంటరాక్ట్ అయ్యే విధానము, మీరు మాట్లాడే విధానము, మీరు పీపుల్తో స్పెండ్ చేసే విధానంలో కూడా ఎలాంటి ఈగోయిస్టిక్ కన్స్ట్రక్ట్ లేకుండా, సింప్లీ ఎలాంటి జడ్జిమెంట్ కంపారిజన్ లేకుండా, పీపుల్ని తక్కువ చూస్తే లాంటివి లేకుండా, సింప్లీ చెప్పాలంటే ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో మీరు ఉండటం జరుగుతుంది. సో ఈ I gazing technique అనేది ఒక తాంత్రిక్ ప్రాక్టీస్. చాలా సింపుల్గా మీరు తీసేయొద్దు, చాలా అరుదైన చాలా పవర్ఫుల్ ప్రాక్టీస్. ట్వంటీ మినిట్స్ నుంచి స్టార్ట్ చేసి over the period of time, మీరు ఉదాహరణకు నెల రెండు నెలలు ఇలా చేసుకుంటే వెళ్ళిపోతే టైంని పెంచుకుంటూ ఉండొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, you have to maintain the consistency. అంటే ప్రతిరోజు రెగ్యులర్గా చేస్తూ ఉంటే definitely you will get ultimate results. అప్పుడప్పుడు నేను నాకు పర్మిట్ అయినప్పుడల్లా weekly three to four times నేను చేస్తూ ఉంటాను. నా మెంటల్ క్లారిటీ కావచ్చు, థాట్ ప్యాటర్న్స్ కావచ్చు, ఎవ్రీథింగ్, నా ఈగోలెస్ స్టేట్కి వెళ్ళే అవకాశం కావచ్చు, లేకపోతే థాట్లెస్ స్టేట్లో సమాధి శూన్య స్థితికి వెళ్ళటానికి నాకు మెడిటేషన్తో పాటు పాటు ఉపయోగపడే ఒక అల్టిమేట్ టెక్నిక్గా దీన్ని కన్సిడర్ చేస్తాను. సో మీరు కూడా దీని లైఫ్లో పాటు చేసుకోండి. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.